Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ జీరా రైస్ అండి. రుచిగా టేస్టీగా హోటల్ స్టైల్లో ఈ విధంగా మనం ఇంట్లోనే చేసుకొని లంచ్ బాక్సెస్కి కానీ మనం లంచ్ టైం కానీ డిన్నర్లో కానీ ఈ విధంగా రైస్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. రుచి మాత్రం వేడి వేడిగా తింటే ఇక రుచి చెప్పక్కర్లేదండి. మనం ఇందులోకి కరెక్ట్గా కొలత వేసుకుంటే రుచి చాలా చాలా బాగుంటుంది. ఈజీగా హోటల్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నామండి జీరా రైస్కి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని one and half tablespoon నిండా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పావు టీ స్పూన్ సాజీరా, జీరా కాదండి సాజీరా అనమాట, పావు టీ స్పూన్ వేసుకున్న తర్వాత వెంటనే వన్ టీ స్పూన్ నిండా జీలకర్ర వేసుకోవాలి. జీరా రైస్ కాబట్టి మనం పర్సన్స్, నేను టూ పర్సన్స్కి సరిపడా కొలత చెప్తున్నానండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత వెంటనే ఒక ఐదు పచ్చిమిర్చి పొడువాటి తీసుకొని ఇలా మధ్యలోకి చీల్చుకొని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక వెంటనే ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మధ్యలోకి టూ టీ స్పూన్స్ నెయ్యి అండి, టూ టీ స్పూన్స్ సరిపోతుంది. టూ పర్సన్స్కి కాబట్టి టూ టీ స్పూన్స్ సరిపోతుంది అనమాట. టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం ఉల్లిపాయల్ని లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి మగ్గించుకోవాలి. మాడకూడదు, గోల్డెన్ బ్రౌన్ కూడా రాకూడదు అనమాట. జస్ట్ మగ్గాలి అనమాట. ఉల్లిపాయలు మాడితే టేస్ట్ చేంజ్ అవుతుందండి. ఇలా మగ్గించుకోవాలి. ఫిఫ్టీ సెకండ్స్ కానీ వన్ మినిట్ కానీ లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి మగ్గించుకోవాలి. చూడండి ఈ విధంగా మగ్గాలి అనమాట. అంటే కొంచెం మెత్తగా అవ్వాలి, మరీ మెత్తగా కాదు, లైట్గా మెత్తగా అయ్యి పచ్చిమిర్చి వచ్చేసి కొద్దిగంత మెత్తబడినట్టు అవ్వాలన్నమాట. ఈ విధంగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత పావు teaspoon testing salt, testing powder కాదండి, ఫుడ్ టెస్టింగ్ సాల్ట్ అనమాట. సాల్ట్ లాగా దొరుకుతుందిగా, పూసలు పూసలుగా ఉంటుంది. అది కంపల్సరీ జీరా రైస్కి కంపల్సరీ ఉండాలి, మస్ట్. సాల్ట్ కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసేసుకొని మనం టూ పర్సన్స్కి సరిపడా రైస్ వేడి అన్నం అనుకోండి చల్లారబెట్టుకోవాలి. అదే నైట్ మిగిలిన అన్నం పొద్దున చేసుకున్నాం అనుకోండి మనం చల్లారబెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ రైస్ మాత్రం వేడి వేడి అన్నం వేయకూడదు. చల్లారబెట్టుకొని మాత్రమే మనం ఈ పోపులో వేసుకోవాలి. స్టవ్ కంపల్సరీ ఆఫ్ చేసుకోవాలి. టెస్టింగ్ సాల్ట్ వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం మన రైస్కి పట్టాలి. ఈ విధంగా రైస్ విరగకుండా నిదానంగా స్పూన్తో కలుపుతూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత రుచికి తగ్గట్టుగా మిరియాల పొడి, జీరా రైస్కి కారం పొడి వేయం కాబట్టి కంపల్సరీ మిరియాల పొడి వేసుకోవాలి. జీరా రైస్లో మిరియాల పొడి వేసుకొని చేసుకుంటారనమాట. పచ్చిమిర్చితో ప్లస్ మిరియాల పొడితో మనకి టేస్ట్ వస్తుంది. రుచికి తగ్గట్టుగా వేసుకొని దానికి తగ్గట్టుగా ఉప్పు, రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని నిదానంగా అన్నం చిట్లకుండా స్పూన్తో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టి ఒక ఫిఫ్టీ సెకండ్స్ రైస్ని అలాగే లో ఫ్లేమ్ పెట్టి ఉంచుకున్న తర్వాత ఆఫ్టర్ ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ లేదా మిరియాల పొడి కానీ పడుతుంది అనిపిస్తే వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీ సెకండ్స్ మూత పెట్టేసేసి మగ్గించుకోవాలి రైస్ని. ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సైడ్ డిష్గా ఆమ్లెట్ కానీ లేదా అప్పడాలు కానీ పెట్టుకొని తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Please subscribe my dear friends.